ట్రాఫిక్ గురించి కలలు కనడం ఆపేయండి. ఎందుకంటే ఎగిరే కార్లు ఒక సినిమాల్లో మాత్రమే లేవు, ఇప్పుడు భారతదేశంలో కూడా తయారవుతున్నాయి. సర్లా ఫ్యాక్టరీ ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో నిర్మించబడిపోతుంది. ఇది కేవలం చిన్న షెడ్ కాదండోయ్, ఇది 500 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న భారీ భవిష్యత్తు నగరం. మరియు వారి లక్ష్యం ఏంటంటే మీరు ఎప్పుడు చూడని విధంగా అత్యంత అద్భుతమైన ఎగిరే యంత్రాన్ని సృష్టించడం. అదేనండి eVTOL air taxi అన్నమాట. దాంట్లో 6 సీట్స్ ఉంటాయి, 6 సీట్లు ఉంటాయి. ఈ ఎలక్ట్రిక్ విమానాన్ని వారు శూన్య అని పిలుస్తారు. సో ఇది మనం ప్రయాణించే విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మరి ఈ స్కై ఫ్యాక్టరీని ఎలా తయారు చేస్తారు? దానికి చాలా పెద్ద ఎత్తున ఉత్పత్తి సామర్థ్యం అవసరం. సర్లా పూర్తిగా సమగ్రమైన భారీ ప్రాంగణాన్ని నిర్మిస్తుంది. ఇది ప్రతి సంవత్సరం దాదాపు 1000 ఎలక్ట్రిక్ విమానాల్ని తయారు చేయడానికి రూపొందించబడింది. వారు కేవలం ఎక్కడి నుంచో పార్ట్స్ తెచ్చి ఫిట్ చేయట్లేదండి, వారు వాటిని డిజైన్ చేస్తున్నారు. ఎగిరే కార్లను పరీక్షించడానికి భారతదేశంలోనే అతి పెద్ద గాలి సొరంగాన్ని తవ్వుతున్నారు, విండ్ టనల్. ఎగిరే కార్లను టెస్ట్ చేయడానికి ఇక్కడ ఒక భారీ ఫ్యాన్ కూడా ఉంటుందండి. మరియు ఈ ప్రాంగణం మొత్తం కూడా సౌరశక్తి మరియు పునర్వినియోగ నీటిపై నడుస్తుంది. వేలాది హైటెక్ ఇంజనీరింగ్ మరియు పైలటింగ్ ఉద్యోగాలు భారతదేశానికి రాబోతున్నాయి. ఇవన్నీ ఒకే లక్ష్యంపై దృష్టి సారించాయి. 2029 నాటికి నిమిషాల్లో ఒక నగరం నుండి మరో నగరానికి ఎగిరి వెళ్ళడాన్ని ఊహించండి. అర్బన్ ఎయిర్ మొబిలిటీ కోసం నిజమైన వాయు కారిడార్లను సర్లా నిర్మిస్తుంది. వారు భవిష్యత్తును సాకారం చేస్తున్నారు. ముగింపు ఏంటంటే భారతదేశం ప్రపంచంలోనే అత్యంత అధునాతన విమానాలను డిజైన్ చేయగలదు, తయారు చేయగలదు మరియు ఎగురవేయగలదు అని ఈ ప్రాజెక్ట్ నిరూపిస్తుంది.